అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
శివాలయము శ్రీ సీతారామాంజనేయ స్వామి సహిత సాయినాథ దేవాలయము శ్రీ దుర్గాదేవి నవరాత్రోత్సవాలు కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మున్సిపాలిటీ పరిధిలోని శివాలయంలో దుర్గామాత నవరాత్రోత్సవాల్లో భాగంగా అర్చకులు, ఆలయ కమిటీ, సాయి సేవా సమితి, దుర్గామాత సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. దుర్గామాత నవరాత్రోత్సవాల్లో భాగంగా ఐదవ రోజు సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పూజారులు మీరు చూడొచ్చు. అన్నదాన దాత శ్రీ జేరిపోతుల మొండయ్య గారు, కౌన్సిలర్.
ఎర్రని కుంకుమంటే నీకెంతో ఇష్టమట, పచ్చని పసుపంటే మరీ మరీ ఇష్టమట. రవ్వల వస్తవ దుర్గమ్మ రవ్వల బండెక్కి నీవు వస్తవ దుర్గమ్మ మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు వస్తవ దుర్గమ్మ రవ్వల బండెక్కి నీవు వస్తవ దుర్గమ్మ మువ్వల బండెక్కి నీవు. ముత్యాల హారమంటే నీకెంతో ఇష్టమట, పగడాల హారమంటే మరీ మరీ ఇష్టమట. వస్తవ దుర్గమ్మ రవ్వల బండెక్కి నీవు వస్తవ దుర్గమ్మ మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు వస్తవ దుర్గమ్మ రవ్వల బండెక్కి నీవు. పచ్చాని గాజులంటే నీకెంతో ఇష్టమట, ఎర్రని గాజులంటే మరీ మరీ ఇష్టమట. వస్తవ దుర్గమ్మ రవ్వల బండెక్కి నీవు వస్తవ దుర్గమ్మ మువ్వల బండెక్కి నీవు. కనకాంబరాలంటే నీకెంతో ఇష్టమట, మల్లెలు పువ్వులు మరీ మరీ ఇష్టమట. వస్తవ దుర్గమ్మ రవ్వల బండెక్కి నీవు వస్తవ దుర్గమ్మ మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు వస్తవ దుర్గమ్మ రవ్వల బండెక్కి నీవు వస్తవ దుర్గమ్మ మువ్వల బండెక్కి నీవు. బంతి పువ్వులంటే నీకెంతో ఇష్టమట, మల్లె పువ్వులంటే మరీ మరీ ఇష్టమట. వస్తవ దుర్గమ్మ రవ్వల బండెక్కి నీవు వస్తవ దుర్గమ్మ మువ్వల బండెక్కి నీవు కాళ్ళకు మట్టెలంటే నీకెంతో ఇష్టమట. మెడల పుస్తేలంటే మరి మరి ఇష్టమట. వస్తవ దుర్గమ్మ రవ్వల బండెక్కి నీవు వస్తవ దుర్గమ్మ మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు వస్తవ దుర్గమ్మ రవ్వల బండెక్కి నీవు వస్తవ దుర్గమ్మ మువ్వల బండెక్కి నీవు నిమ్మకాయలంటే నీకెంతో ఇష్టమట. బొమ్మాయి కాయలంటే మరి మరి ఇష్టమట. వస్తవ దుర్గమ్మ రవ్వల బండెక్కి నీవు వస్తవ దుర్గమ్మ మువ్వల బండెక్కి నీవు రవ్వల బండి
అన్నదాన ప్రసాదాలు తయారు చేస్తున్నటువంటి దృశ్యం.
కృష్ణుడనే నేను కోరుకున్నాను.
అన్నదాన దాత కౌన్సిలర్ మొండయ్య గారి సతీమణి వారి కుటుంబ సభ్యులు మొక్కులు చెల్లించుకునేందుకు వస్తున్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. దుర్గామాత ఉత్సవ కమిటీ సభ్యులు కౌన్సిలర్ విజయ రమేష్ గౌడ్ గారు వారి వెంట ఉండి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు పొన్నం సత్యం గౌడ్ గారు, హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ గౌడ్ గారు, గౌడ సంఘం అధ్యక్షులు అంజిబాబు గారు.
పూజానంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు. అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులు.
అన్నదాన దాతలు కౌన్సిలర్ జగపతిరావు మొండయ్య గారి సతీమణి, వారి కుమారుడు, కుటుంబ సభ్యులు, నిర్వాహకులు రమేష్ గౌడ్ గారు, మాజీ ఎంపీపీ వాసర రమేష్ గారు, కౌన్సిలర్ చంద్రశేఖర్ గారు తదితరులు కలిసి అన్నదానాన్ని చేస్తున్నటువంటి దృశ్యం చూస్తున్నాము.
లోని శివాలయంలో ఈరోజు దేవి శరన్నవరాత్రుల ఉత్సవంలో భాగంగా 6వ రోజు మరి అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. వందలాదిగా వేలాదిగా భక్తులు తరలివచ్చి అమ్మగారి ప్రసాదం కోసము మరి ఎవరైతే అన్న వితరణ గావిస్తూ ఉన్నారో మరి వారి అమ్మగారి ప్రసాదం తీసుకోవాలని ఎంతో ఉత్సాహంతో భక్తులంతా బారులు తీరినారు. చాలా సంతోషము. గత కొన్ని సంవత్సరాలుగా ఈ శివాలయంలో అనేక రకాలైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే దేవి శరన్నవరాత్రుల ఉత్సవాన్ని కూడా ఎంతో వైభవపేతంగా మరి కన్నుల పండుగ ఆనందమయంగా జరుపుకుంటున్నారు. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి ఇందులో పాలు పంచుకొని మరి దేవి కృపకు పాత్రలు అవ్వడానికి అందరూ ఉత్సాహంగా ఉన్నారు. మరి దసరా రోజు కూడా శమీ పూజ ఇక్కడ జరపబడతా ఉన్నది. అందరూ కూడా పాల్గొనాలి. అందరూ కూడా ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతోటి అమ్మగారిని దర్శించుకొని పూజించుకొని వారి కరుణా కటాక్షానికి మరి పాత్రలు కావాల్సిందిగా ఈ గ్రామము కూడా ఈ పట్టణము కూడా కొత్తపల్లి సుభిక్షంగా సుభిక్షంగా ఉండాలని అందరినీ కూడా పేరు పేరున కోరుతూ ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శివాలయం ఆలయ కమిటీకి, భక్త బృందానికి, ముఖ్యంగా ఇక్కడ మరి బాపూజీ సంఘం వారు పెద్ద పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఈ కాపు సంఘానికి చెందిన యువత కూడా పెద్ద పాత్ర పోషించి మరి ఇందులో పాలు పంచుకొని అనేక రకాలుగా ఈ దేవాలయంలో జరిగే ప్రతి కార్యక్రమానికి కూడా మరి విశేషంగా వీరు ప్రచారం కల్పించి మరి ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం కావడానికి అందరూ కూడా యువకులు సహకరిస్తూ ఉన్నారు. భక్తజనులు కూడా ఎంతో ఆనందంగా దీన్ని మరి పాలు పంచుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ కరుణా కటాక్షం అమ్మగారిది ఈ పట్టణ ప్రజలందరి మీద ఉండాలని, అందరూ కూడా సుభిక్షంగా శాంతి సౌఖ్యాలతో మరి ఆనంద మయంతో జీవించాలని ఈ సందర్భంగా మరి కోరుతా ఉన్నాం.
దుర్గామాత నవరాత్రోత్సవాల కమిటీ నిర్వాహకులు సభ్యులతో కలిసి రమేష్ గారు అన్నదానాన్ని చేస్తున్నటువంటి దృశ్యం మీరు చూస్తున్నారు. అన్నదాన దాత మొండయ్య గారు మాట్లాడుతున్నారు, వారి మాటలోనే విందాం.
ఈ శివాలయం నందు ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమాలు చేయడానికి నేను ఒప్పుకోవడం జరిగినది. యథావిధిగా నేను ఎప్పటి ప్రతి సంవత్సరం కూడా నేనే తేవడానికి కూడా నేను ఆ దేవునికి ప్రమాణం చేసిన, అదేవిధంగా నేను చేస్తున్నాను. ఆ అమ్మ తల్లి దయ వల్ల మొత్తం నా వార్డు కాదు, నా గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరియు అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి నా యొక్క కృతజ్ఞతలు. మరియు ఇక్కడ ఉన్న ఈ అన్నదాన కార్యక్రమానికి వచ్చి అందరూ భోజనాలు చేసి సంతోషంగా పోతున్నందుకు వారందరి దీవెనలు కూడా నా పైన ఉంటాయని చెప్పి నమ్మకం ఉన్నది. అలాగే దేవుడి అమ్మవారి దీవెన కూడా నా పైన ఉంటుందని నమ్మకం. నా పేరు జైరిపోతుల మొండయ్య, ఇదే వార్డుకు సంబంధించినటువంటి కౌన్సిలర్ని, మూడో వార్డు కౌన్సిలర్ని.
సుమారు ఎంత?
దాదాపు ఒక 2 క్వింటాలతో స్టార్ట్ చేస్తాము. 2 క్వింటాలలో లెక్క పెట్టుకుంటా ఎంతమంది అయినా కానివ్వండి, మిగిలిన తగిలిన తగులుతా కూడా మళ్ళీ ఎంబడి బియ్యం కూడా వేయడానికి రెడీ ఉన్నాం మేము.
ఇట్లా ఎప్పటి నుంచి చేస్తుంది సార్? ఎన్ని ఏళ్ళ నుంచి?
ఇది నేను ఇది గత సంవత్సరం నుంచి ఇది రెండో సంవత్సరం. నా పూర్తి స్థాయి వరకు కూడా నేనే అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం నేను అన్నదాన కార్యక్రమం చేయడానికి మూడో సంవత్సరం
మూడో ఏడు ఇప్పుడు మీరు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం
పెట్టడం ఇదే కంటిన్యూ, ఎప్పటికీ నేనే పెడతా అని చెప్పి నవరాత్రి ఉత్సవాలకు దుర్గామాత నవరాత్రి ఉత్సవాల్లో అన్నదాన కార్యక్రమాన్ని ఎప్పుడు కానీ నేనే చేస్తాను.
దుర్గామాత నవరాత్రోత్సవాలకు.
అదేవిధంగా ఆలయ పూజారి గారు, నిర్వాహకులు మాట్లాడుతున్నారు. వారి మాటల్లో విందాం.
అతి పురాతనమైన ఈ శివాలయంలో గత కొన్ని సంవత్సరాల నుంచి ఇది 45వ సంవత్సరము. అప్పటి నుంచి ఇప్పటి వరకు దుర్గా శరన్నవరాత్రులు జరుగుతున్నవి. ఈరోజు కాత్యాయని దేవిగా అమ్మవారు శాకాంబరి దేవిగా కొలువున్నది. ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారి దయ వల్ల లోకము అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
అన్నదాన కార్యక్రమాన్ని ఎవరు చేస్తున్నారు సార్?
జేరుపోతుల మొండయ్య గారు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
అన్న స్టార్ట్.
పురాతనమైనటువంటి శివాలయంలో గత 45 సంవత్సరాల నుండి శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. వారు ఆలయ పూజారి వాసాల నాగరాజ్ శర్మ గారి ఆధ్వర్యంలో మరియు సాయి సేవా సమితి, శ్రీ దుర్గాదేవి సేవా సమితి మరియు ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మరి గత 45 సంవత్సరాల నుండి నిర్వీర్యంగా ఈ శివాలయ పురాతనమైనటువంటి శివాలయంలో ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రుల సందర్భంగా ఇవాళ ఈ రోజున అమ్మవారు మరి శాకాంబరి దేవిగా ప్రజలకు దర్శనం ఇవ్వడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమంలో ఈ రోజున అన్నదాన కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విగ్రహదాత అయినటువంటి సిరిపురం అనసూర్య రాజేశం గారు మరియు శిరీష శ్రీకాంత్ గారు, వారి కుమారుడు శ్రీనాథ్ గారు, వారి మనుమలు, వాళ్ళ కుటుంబ సభ్యులు మరి ఈ సంవత్సరం వారు శ్రీ దేవి శరన్నవరాత్ర దేవిని వారు మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు అన్నదాన కార్యక్రమంలో ముందు శాశ్వత దాతగా మరి ఎప్పుడు గత 3-4 సంవత్సరాల నుండి అన్నదానం నిర్వహిస్తున్నటువంటి స్థానిక వార్డు కౌన్సిలర్ చేరుపతుల మొండయ్య వారి కుటుంబ సభ్యులందరికీ మరియు మా దగ్గర వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అమ్మ తలుచుకుంటే కోరికలు ఇస్తున్నటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ శివాలయంలో పెట్టినటువంటి శ్రీ గతంలో ఉత్సవ విగ్రహం ఉండే, మరి ఒక 15 సంవత్సరాల నుంచి ఈ మట్టి విగ్రహం పెట్టేసి మరి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. భక్తుల సహకారంతో, భక్తుల సహాయశక్తుల సహకారాలతో ముందుకు పోతుంది. మరి అమ్మ అనుకున్నట్టుగా అందరికీ కోరికలు నెరవేరుస్తుంది. మరి ముఖ్యంగా చందాదారులకు కానీ ఆలయ కమిటీలో ఉన్నటువంటి దుర్గా దేవి సాములు కానీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మరి ఎంతో ఖర్చుతో ఎంతో దాంతో కూడుకున్నటువంటి పనిగా ఉన్నది ఇది. మరి దినదినం ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి సందర్భంలో మరి చాలా కష్టం. మన ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు కూర జనార్దన్ గారు, నడిమెట్ల దత్తు, కేశ అరవింద్ గారు, వీరందరూ మరి కొప్పుల హరిప్రసాద్ గారు, వీళ్ళందరూ ముఖ్యంగా చాలామంది చాలా కష్టపడుకుంటూ మరి ముందుకు తీసుకుపోతున్న సందర్భంలో మరి అనుకున్నట్టు మాకు అందరికీ వారి అమ్మ కృప ఎప్పుడు మాకు అందరికీ ఉన్నది. మేము అందరం సుఖ సంతోషాలు ఉన్నాం కాబట్టి ఈ పట్టణంలో, ఈ కొత్తపల్లి పట్టణంలో ఈ అమ్మవారిని దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుందని ఈ సందర్భంగా మీ ద్వారా మరి భక్తులు వచ్చి ఇంకా దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
సీతారామాంజనేయ సహిత సాయిబాబా దేవస్థానం కొత్తపల్లి యందు ఈ దుర్గామాత శరన్నవరాత్రులు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వీటి కార్యక్రమంలో కొత్తపల్లి పట్టణ భక్తులు కానీ ప్రజలు కానీ చాలా భారీ ఎత్తున వచ్చి అమ్మ సేవకు చేయడం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో మన స్వాములు 25 మంది, కండవ స్వాములు 10 మంది, మొత్తం సేవకులు మొత్తం 50 మంది ఇటు కార్యక్రమంలో పాల్గొని ప్రతిరోజు పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించుతున్నారు. కొత్తపల్లిలోని శివాలయంలో 45వ సంవత్సరం అమ్మవారిని ప్రతిష్ఠించడం అంటే ఎక్కడ కూడా మిగతా ప్లేస్లలో 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు పెడుతున్నారు. కానీ ఇక్కడ పురాతనమైన శివాలయం కాబట్టి చిన్న ఉత్సవ విగ్రహం నుంచి మొదలుపెట్టి ఇప్పుడు పెద్ద అమ్మవారిని మనం పెట్టుకొని పూజలు చేసుకుంటాం. ఇక్కడ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం భక్తుల విశ్వాసం ఉన్నది. కావున ఇటు శివాలయంలో ఆలయంలో ప్రతిష్ఠించిన అమ్మవారిని పూజించడం ద్వారా మనకు చాలా అద్భుతమైన విశిష్ట ఫలితం ఉంటుంది. పురాతన శివాలయం కాబట్టి మనకు చాలా బాగుంటుందని భక్తుల విశ్వాసం. ఇటు కార్యక్రమానికి ప్రజలు కానీ మరియు మన కొత్తపల్లి అభివృద్ధి కమిటీ సభ్యులు కానీ ప్రతి ఒక్క కార్యక్రమం ముందు నడిపిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై భవాని.
కుక్కను కొట్టు, కుక్కను, డాగ్. అట్లా కొడతావా? అట్లా కొడతావా? Very good.
మీరు చూస్తున్నది TD news KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe TD news KNR. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సహకరించండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.